గుర్తు
నేనండి మీ దర్శన, ఫేమస్ యూట్యూబర్.
ఫేమస్ ఏ ఊర్లో అండి?
ఇదేనండి ప్రాబ్లం. యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతోంది, రూపాయి సంపాదన లేదు, గుర్తుపట్టే వాళ్ళు అస్సలే లేరు. పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్సో తెలుసా? అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను. కొంచెం గ్యాప్ తీసుకుని బాగా ఆలోచించాను. అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది, ఫోన్ నంబర్ నేబర్స్. అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్కి కూడా. అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు,
మరి ఇంకోవైపు?
ఇంకో వైపు తగులుంటే డల్గా ఎందుకుంటానండి? Already one day with my number neighbours video start చేసేదాన్ని. కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది, బట్ నో రెస్పాన్స్.
అయ్యో దర్శన గారు, దీనికెంత దిగులు పడుతున్నారా? నేను వచ్చేసే కదండి. అర్ధ గంటలో వాళ్ళ అడ్రస్ కనుక్కుంటా, గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. రండి వెళ్దాం.
మీతో రావాలంటే ఒక కండిషన్.
కండిషన్ ఏంటండి?
మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఆల్రెడీ లైక్ చేసి మా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నాను. ఇకపై మిమ్మల్ని ఎవరూ కమెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది. పదండి.
ఇదిగో శర్మ, ఎవడి పర్మిషన్ తీసుకుని పెట్టావయ్యా ఇది?
నీ పర్మిషన్ తీసుకోవాలా?
నీ కుక్కల వల్ల మనందరికి చాలా ఇబ్బంది అయిపోతా ఉండదు. అసలు ఇట్ట కాదులే, ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు.
ఆ పోయి కంప్లైంట్ చేసుకోమా, నాతో ఇంటికి మధ్యస్థం.
ఏంది మధ్యస్థమా? బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తా ఉండవు.
బోడి బెల్ట్? నీ మెడలో మంగళసూత్రం నీకు ఎంత ముఖ్యమో నాకు ఈ బెల్ట్ అంతే ముఖ్యం.
నో ఓనా, ఏంది రచ్చా?
ఏం లేదబ్బా, శర్మన్న కుక్క వాళ్ళింట్లో దూరిందంట.
ఎవరింట్లో?
వాళ్ళింట్లోనే. వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు, అదేమో కొరికేసింది. అదే రచ్చ. పాపం శర్మన్న చాలా మంచోడు. ఆ అమ్మినోరే గబ్బు.
నేను అసలే మనిషి.
మరి నువ్వు వెళ్ళి ఆపచ్చుగా.
అలా ఆపకూడదు, ఆపితే ఆఫీస్కి పోతే బోర్ కొడతాది.
చెప్పాల్సిన పని వెళ్ళి నీ పని చూసుకోమా,
కాసేపు చూసిపోదాం.
ఇదిగో శర్మ.
మూసుకుని పో అంటే
ఏంది ఆంటీనా? నేను ఆంటీనా?
కాదు మరి.
వయసు వస్తే సరిపోదయ్యా, ఆడాలతో ఎట్ట మాట్లాడాలో ముందు అది నేర్చుకో.
ఇదిగో ఇదిగో నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండా.
ఏం చేస్తావు? ఆహా, ఏం చేస్తావు చెప్పు. నిన్ను
ఏమయ్యా నీకు నోట్ల నాలిక లేదా? తీసుకుని వెళ్ళు, తీసుకుని వెళ్ళవయ్యా.
నువ్వు పదవయ్యా, ఆయన సంగతి నేను చూసుకుంటా.
అయిపోయింది షో, బయలుదేరా.
నో, వీడైపోయింది పా రచ్చ, ఇంకేమన్నా ఎత్తుక్కోపో.
వెతుక్కుంటాం వెతుక్కుంటాం.
ఎందుకు పుడతారో ఇలాంటి వాళ్ళు.
మనుషుల వాల్యూ ఎలాగో తెలియడం లేదు, వస్తువులన్నా తెలియాలిగా.
శర్మన్నా హాయ్.
ఏం కావాలి? కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు, అక్కడికి పోండి.
అయ్యో కుక్కల గురించి కాదన్నా, మీ గురించే. ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? దర్శన అన్న, ఫేమస్ యూట్యూబరు.
ఏ ఊర్లో?
అలా అంటారేంటన్నా, మన ఊర్లోనే.
నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటాను, ఏడా తగలదే.
అయ్యో తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట, మీరేమో ఫోన్ ఎత్తట్లే.
ఓ నువ్వేనా చేసింది? చిన్న పనిలో ఉండిపోయినాలే. ఏంది విషయం?
యాక్చువల్లీ
మీరు ఆగండి దర్శన గారు, నేను చెప్తాను కదా.
తనకి నోరు లేదా?
నేనున్నానుగా. తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది, ఫోన్ నెంబర్ నైబర్స్ అని చెప్పి. ఇప్పుడు అన్ని చోట్ల మనకి నైబర్స్ ఉంటారు కదా, అలాగే మన ఫోన్ నెంబర్స్ కూడా. అలా ఒక పక్క ఏమో నేను తగిలా, ఇంకో పక్క మీరు తగులుకున్నారనుకోండి, one day with number neighbours అని వీడియో చేసుకుంటుంది.
సారీ అమ్మా, నాకు చాలా పనులుండే, మీరు బయలుదేరొచ్చు.
అలా అంటారేం శర్మ గారు, నేను చెప్తున్నాను కదా అద్భుతంగా ఉంటుంది, రండి మీరు చెప్తా.
అని అద్భుతం అక్కర్లేదబ్బా నాకు, చెప్తున్నాగా చాలా పనులుండాయని. పోండి.
పోన్నా నువ్వు పదం దర్శన గారు, నేను ముసలోన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనే యాడ్ చేస్తా అంటున్నాను. మనం వేరే వాళ్ళని ఎత్తుకుని వాళ్ళతో నెంబర్ నెంబర్స్ చేద్దాంపా.
ఏ ఏ ఏ నా వయసు గురించి మాట్లాడదు చెప్తుంటా. ఈ Alsatian golden retriever, bulldog, Doberman వీటన్నిటికన్నా ఫాస్ట్ గా పరిగెత్తగలను, you know.
I don't know, కుక్కల్లా అంత ఫాస్ట్గా ఏం పరిగెత్తాల్సిన అవసరం లే, మనుషుల్లా మాతో పాటు నడిస్తే చాలు శర్మ గారు.
అయితే ఓకే దర్శన, నువ్వు కెమెరా రెడీ చేసుకో.
భలే గమ్మత్తుగా ఉండవు అబ్బా మనిషి నువ్వు.
చూడండబ్బా, మీకు తెలిసిన విషయమే, ఈసారి మన కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే. కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకునే మిగిలినవాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం. ముందే చెప్తున్నానబ్బా, నాకైతే నేను ఎవ్వరికీ సపోర్ట్ కాదు, మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా. పదండే, మంచి ఆటను గోయించిన తినేసి పోదురు.
మంచిదయ్యా, కడుపాటినే నిండిపోయింది. నేను మళ్ళీ కలుస్తా.
బావా, ఆ ఫణీధర్తో మీటింగ్ ఏమైనా అరేంజ్ చేయమంటావా?
ఏందిరా నువ్వనేది? రాజీకి కూర్చోబెడతానంటావా? పెండ్లం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు, కానీ పదవి లేకపోతే తట్టుకోలేము. రాజకీయం కదా, రాజీ పడలేం. నాకేం చేయాలనో బాగా తెలుసు, గాని ముందు బండిది.
అట్నే బావా.
ఇందా, జాగ్రత్త.
ఉంటాను
నమస్తే. ఆ రావయ్య శర్మ, ఎట్టుండావు?
సార్. బాగుండను sir.
Lakshmi,
Lakshmi, hey come come come, hi baby, బాగున్నావా?
లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో. ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుండా.
అయ్యో నాకు చెప్పాలా సార్, అలవాటేగా నాకు. ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. వెళ్దాం లక్ష్మి? ఓకే, ఉంటాను సార్.
ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి.
అన్ని ప్లాన్ ప్రకారమే జరుగుతాయి బావా. మీరు పోయి హ్యాపీగా పని పూర్తి చేసుకురండి.
మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి. ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి.
కొంచెం వడ్డీ ఎక్కువ అవుతుంది.
నీకన్నా చేసినావు అనుకో, రెండు కోట్లు ఇస్తాను.
రెండు కోట్ల
ఫోటో పంపుతున్నాను చూడు.
ఓకే.
అయినా ఇప్పుడు ఏమైంది దర్శన గారు, మీరు చేసిన వీడియోకి వంద కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు?
అందులో ఒక యాభై మంది మీకోసమే చూసినట్టున్నారు.
అబ్బో ఫ్యాన్స్.
ఏదో లేండి, మీ కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు.
వెటకారమా?
అవును.
ఇదిగో దర్శన, యూట్యూబ్ కి కావాల్సింది మంచి కాదు, సెన్సేషన్. ఇప్పుడు నీ వీడియోస్ అన్ని చూసిన, షాపింగ్ మాల్లో ఫిష్ ని కాళ్ళు కొరికే వీడియో పెడితే ఏంటికి చూస్తా చెప్పు? అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవరివి అనేది ముఖ్యం.
మీ కాళ్ళు అయితే చూస్తారా శర్మ గారు?
అబ్బా ఆపు విష్ణు, కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు?
చెప్తాను, సింపుల్ గా చెప్తాను నీకు. యూట్యూబ్ కి రెండే సూత్రాలు. ఒకటి, పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి, లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి.
ఇప్పటికిప్పుడు నేనెలా సెలబ్రిటీ అయిపోతాను?
అది కరెక్టే. మన దగ్గర ఉన్న టైంలో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి. నువ్వు ఊ అను, నేను చూసుకుంటాను.
శర్మ గారు నేను ఊ అంటాను, నన్ను జాయిన్ చేసుకోండి.
నువ్వు లేకుండా మేమేమి చేయలేం బా.
I like you Sharma గారు. ముసలోడు
అయ్యో
పోయాడా?
ఆ బెల్ట్
తీసుకొస్తాను.
బాలాగానే శర్మ గారు, నేను పెడతానుగా.
ఇదిగోండి. Do it properly no. జాగ్రత్త, మీరు ఎక్కువ కదలకండి, మాట్లాడడానికి ట్రై చేయొద్దు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా?
వాడితో పాటు ఎప్పుడు పక్కనే ఇద్దరు ఉంటున్నారు.
అవసరమైతే వాళ్ళిద్దరినీ కూడా లేపే. భరద్వాజ్, నీకు ఫోటో పంపాను. శర్మ పక్కన ఇద్దరు డీటెయిల్స్ కనుక్కో.
అట్నే ఏకాంతం.
గుండెకి స్టంట్ వేయించుకోవాల్సిన వయసులో ఈ స్టంట్లు అవసరం ఆయనకి.
కావాలని లాగలేదు కదా?
అయ్యో, నేను కావాలని ఎందుకు లాతో దర్శన గారు, తను కావాలన్నాడు కాబట్టే లాగాను. అయినా ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళే వేయాలి, ఎవడు పడితే వాళ్ళు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది.
ఏమీ కాదు కదా?
ఏం కాదులే దర్శన గారు, నాలుగు రోజుల్లో వచ్చేస్తారని డాక్టర్ గారు చెప్పారు కదా. అయినా మీరు నా అలా అందరి గురించి ఆలోచించడం నాకే నచ్చట్లే.
ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు అర్థం కదా? ముందు ఎంత ఇస్తావో చెప్పు.
ఎంత ఇచ్చేదేందయ్యా, నా దగ్గరే ఉండాయి.
నువ్వు ఎంత బతిమలాడినా పని అవదు కానీ ఇదిగో నీ పేపర్ నీ దగ్గర పెట్టుకో.
నా పరిస్థితి తెలిసే అడుగుతుండవు. అయ్యా అయ్యా.
దర్శన గారు, మీరు ఎలా నేను మళ్ళీ కలుస్తాను.
ఓకే.
ఏదో పని మీద వచ్చినట్టుంటే నేనేమన్నా చేయగలనేమో అని.
మాది పక్కనే కమ్మకండ్రిగా నాయన, పింఛన్ ఆఫీసులో పనుండి వచ్చిన. ఆ నా బట్టలు ఆ కాగితం తీసుకురా ఈ కాగితం తీసుకురా అని రోజు తిప్పుతానే ఉండారు నాయన. నాకే లేదు నాకుడు బెల్లం, ఆడికెక్కడ తెచ్చేది గోకుడు బెల్లం అని డబ్బులు అడుగుతా ఉండాడయ్యా బట్ట. ఎవరికి చెప్పుకునేది, యాడికి పోయేది?
రండమ్మా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను చేసి పెడతాను పని. రండి.
నీ మనిషి అని చెప్తే పని అయిపోయింది కదా విష్ణు.
చెప్పకపోయినా అవ్వాలన్నా అది మీ బాధ్యత. ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు, కొంచెం చూసుకోండి.
తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగినానో తెలిసినా నాయనా?
ఆకలిగా ఉందమ్మా.
లే లేదు నాయనా.